నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలంలో ఈ నెల 19వ తేదీన జరగవలసిన ఏడో మండల సిపిఐ మహాసభ 21వ తేదీకి వాయిదా వేస్తున్నట్లు సిపిఐ జిల్లా కార్యదర్శి తందరు సింగరకొండ ఒక ప్రకటనలో పేర్కొని ఉన్నారు. ఈ కార్యక్రమానికి సిపిఐ జిల్లా కార్యదర్శి తన్నీరు సింగరకొండ, మండల కార్యదర్శి మల్లెల yesobu, సహాయ కార్యదర్శి షేక్ కాలేసా, శేఖర్ బాషా, మేకల రమణయ్య, జాగర్లమూడి మస్తాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం సంతమాగులూరు మండల 7వ మహాసభ రేపు 19వ తేదీన జరగాల్సినది కొన్ని అనివార్య కారణాల వల్ల 21వ తేదీ ఈ నెల 21వ తేదీ శనివారానికి పోస్ట్ పోన్ కావడం జరిగింది. సంతమాగులూరు మండలంలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ గమనించి సంతమాగులూరు మండల సిపిఐ 7వ మహాసభ మండలంలోనే కొమ్మాలపాడు గ్రామంలో 21వ తేదీ శనివారం జరగబోతూ ఉంది. ఈ మహాసభను అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆవిర్భవించి 100వ సంవత్సరం కావస్తుంది. 100 సంవత్సరాల నుంచి కష్టజీవుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, పేదవారి కోసం, మహిళల కోసం, దళితుల కోసం అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించిన ఘనమైన చరిత్ర కలిగిన విప్లవకర రాజకీయ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. ఈ మహాసభ ఈ సిపిఐకి సంబంధించి ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుపుకుంటూ ఉంటుంది. గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి దాకా మహాసభలు జరుపుకుంటూ గత 3 సంవత్సరాల్లో ఏవే కార్యక్రమాలు చేశారు, ఏ ఉద్యమాలు చేశారు, ఎటువంటి పోరాటాలు చేసి నెమరు వేసుకుంటూ భవిష్యత్తులో ఏ కార్యక్రమాలు చేయాలి, భవిష్యత్తులో ఏ పోరాటాలు చేయాలని చెప్పి ఒక ప్రణాళికను రూపొందించుకోవడానికి కోసం, అదేవిధంగా అదే నాయకత్వాన్ని కొనసాగించడమా లేదంటే కొత్త నాయకత్వాన్ని ఎన్నుకోవటమా ఈ మహాసభలోనే చర్చ జరుగుతుంది. ఈ కష్టజీవులు, రైతులు, వ్యవసాయ కూలీలు, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల మీద ప్రణాళిక రూపకల్పన చేసుకోవడం కూడా ఈ మహాసభలోనే జరుగుతుంది. ప్రధానంగా సంతమాగులూరు మండలంలో ఇక్కడ అగ్రహార భూములకు సంబంధించి అనేక దశాబ్దాలుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించింది. దున్నేవాడికే భూమి కావాలని ఎవరైతే భూమి సాగు చేసుకుంటున్నారో అగ్ర రాజులు పోయారు, రాజ్యాలు పోయినాయి, అనేక జమీందారులు పోయారు. అయినా కానీ ఇప్పుడు కూడా సాగు చేసుకున్న తాత తండ్రి దగ్గర నుంచి సాగు చేసుకుంటున్న అగ్రహార భూములు రైతులకి వాళ్ళకి పట్టాలు ఇచ్చి ఇంతవరకు పట్టాలు ఇచ్చిన దాఖలాలు లేవు. మన ఈ అద్దంకి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడున్న టీడీపీ గవర్నమెంట్కి సంబంధించి ఎమ్మెల్యే గారు ఐదోసారి ఇక్కడ గెలవడం జరిగింది. 5 సార్లు గెలిచినా కానీ ఒక్క పీరియడ్ తప్పక 4 సార్లు ఆయన అధికారంలో ఉన్నాడు. అధికారంలో ఉన్నాడు కానీ కొమ్మలపాడు ఈ సంతమాగులూరు మండలంలో అగ్రహార భూముల సమస్యల మీద ఎటువంటి పరిష్కారం చేయాల. కొమ్మలపాడులో కానీ ఏల్చూరులో కానీ ఈ మండలంలో తాగునీటికి ఇంకా భారతదేశానికి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతున్నా కానీ తాగునీటి కోసం ఇక్కట్లు పడే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటిని మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ భవిష్యత్తులో పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించడానికి ఈ మహాసభలు దోహదపడతాయని చెప్పి ఈ మహాసభలన్నిటి కూడా ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని ఈ మహాసభలను జయప్రదం చేయడం ద్వారా అదేవిధంగా నియోజకవర్గ మహాసభలు, జిల్లా మహాసభలు, రాష్ట్ర మహాసభలు కూడా జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర మహాసభలు ఆగస్టు 23వ తారీఖున ఒంగోలు పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. నియోజకవర్గ మహాసభలు, జిల్లా మహాసభలు అద్దంకి పట్టణంలో బాపట్ల జిల్లా ఏర్పడిన తర్వాత రెండవ జిల్లా మహాసభ అద్దంకి పట్టణంలో జూలై 23వ తారీఖున జరగబోతా ఉంది. ఈ మహాసభలన్నింటిని కూడా జయప్రదం చేయాలని చెప్పి ఈ సంతమాగులూరు మండలంలో ఉన్న ప్రజానీకాన్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.